మా పీతల పులుసు స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో ఇప్పుడు అయితే అల్లం పేస్ట్ అయితే ఇప్పుడే ఇదిగో పేస్ట్ రెడీ చేసేసుకున్నాను అల్లం పేస్ట్ని.
ఓకే.
ఇప్పుడు ఇందులోనే నేను ఏం చేస్తానంటే ఇదిగో పీతల పులుసులోకి ఒక 4 ఉల్లిపాయలు కచ్చపచ్చగా బరకగా బాగా మెత్తగా కాకుండా పేస్ట్ చేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఈ అల్లం పేస్ట్ దాంట్లోనే వేసేస్తున్నాను. మధు ఇదిగో అమ్మ, మనం ఇదిగో ఇలా బరక బరకగా చేసుకోవాలి, సరేనా?
ఓకే.
కచ్చపిచ్చ కింద. మధు ఇదిగో అమ్మ, నేను పీతలు అయితే 1 కేజీ తెప్పించాను.
ఓకే.
కేజీ పీతలకి ఒక 4 ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేయించి చేసుకున్నాను కదా. ఇక అందులోకి పావు కిలో కన్నా తక్కువ వంకాయలు ఇలా పొడవుగా చీరుకున్నాను అనమాట. అన్ని బాగా పెద్ద సైజు ఉంటే ఇలా ఆఫ్ చేసుకున్నాను. ఇలా పొడవుగా ఉండాలి, చిన్న చిన్నగా కాకుండా, సరేనా? వంకాయలు ఇప్పుడు ఇక్కడ చూడు, ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేసేసుకుంటున్నా. మధు ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్తో పాటు మనం అల్లం పేస్ట్ కూడా వేయించేసుకుందాం, సరేనా? ఇదిగో ఒక పెద్ద పెద్దవి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇలాగా దీంతో పాటు మొత్తం మంచిగా బాగా వేగాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నా. ఒక 6 పచ్చిమిర్చి అయితే చీరికలు చేసుకున్నాను, సరేనా?
సరే.
మధు ఇదిగోమ్మ, నేను కేజీ పీతల్లోకి 150 గ్రామ్స్ చింతపండు అయితే నానబెట్టాను, సరేనా? పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగో ధనియాలు, జీలకర్ర ఒక 3 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లున్నర జీలకర్ర. ఇవి మొత్తం వేయించుకుంటున్నాను. ఎంత పౌడర్ కావాలో అంత వేసుకుంటాను, ఎక్స్ట్రా ఉంటే తీసేసుకుంటాను, సరేనా?
సరే.
రెండు వేపితేనే మనకి బాగుంటుంది,
ఫ్లేవర్ బాగా
చాలా బాగుంటుంది చక్కగాని. వేపకుండా పచ్చివి పౌడర్ చేసుకుని వేసుకుని కన్నా ఇలా వేపుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మధు ఇదిగో అమ్మ జీలకర్ర, ఇదిగో ధనియాలు ఇలా పౌడర్ చేసేసుకున్నాను.
ఓకే.
మనం వేయించుకోవడం వల్ల ఇంత బాగా కలర్ అది వస్తుంది. అదే పచ్చి అనుకో బాగోదు, తెల్ల తెల్లగా అలా ఉంటుంది. వేయించుకొని వేసుకోవాలి.
కలర్ కోసం కాదు, టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది, అదే అంటున్నాను నేను. కలర్ బాగుంటుంది. అదే పచ్చి అనుకో తెల్ల తెల్లగా పచ్చికొమ్మ కొట్టుకుంటూ ఉంటాయి. మీ చింతపండు నానబెట్టాను కదా, ఇదిగో రసం తీసేసుకున్నాను ఇలాగా.
ఓకే.
ఇక్కడ మనకి ఉల్లిపాయలు వేగిపోయింది.
ఇందులో మనం ఇప్పుడు ఇదిగో 3 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ ఏమో పసుపు, తగినంత ఉప్పు ఇవి వేసుకుని మసాలాలో మంచిగా ఇలా వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల కొంచెం కలర్ అనేది ఆయిల్లోకి దిగి కారం కలర్ వస్తుంది మంచిగా. అందుకే ఈ గ్రేవీలో ఇలాగ వేసేసుకుని వేయించుకుంటాను నేను ఫస్ట్. మధు, ఇప్పుడు మనకి బాగా వేగింది కదా, చూడు కలర్ కూడా ఎంత బాగా వచ్చింది, ఆయిల్ కారం కలర్ అదిని సూపర్గా ఉంది.
హ్మ్. అవును. సూపర్ ఉంది.
ఇందులో కొంచెం ఇప్పుడు కలిమాకు కూడా వేసేసుకుంటున్నాను.
ఆ!
ఇంకా ఇప్పుడు పీతలు వేసేసుకుందాం.
ఓకే.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలు. ఇప్పుడు ఇలాగ బాగా కలిపేసుకుని మనం ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేసుకుందాం, సరేనా
సరే.
మధు?
హ్మ్.
ఒక 3 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు కొంచెం మగ్గిని ఇవైతే ఇప్పుడు చింతపండు పులుసు నేను పిండుకున్నాను, ఉంచుకున్నాను కదా ఇలాగా.
అవును.
ఇప్పుడు మనకి ఎంతవరకు కావాలో పులుసు అన్నది చూసుకుని పిండి వేసుకోవాలి, సరేనా?
ఓకే.
కానీ మనకి పులుపు కరెక్ట్గా అంత పడుతుంది. వంకాయలు ఉన్నాయి ఇంకానే పీతలకు పట్టాలి, వంకాయలకు పట్టాలి కదా, ఇవన్నిటికి పట్టాలంటే పులుపు అంత పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది, సరేనా? 150 గ్రామ్స్ కంపల్సరీ ఉండాలి కేజీ పీతలకి. మధు, ఇప్పుడు మనకి పీతల పులుసు ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఉడకడం. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం వంకాయలు కూడా వేసుకోవాలి, కట్ చేసుకున్నాయి, సరేనా?
ఓకే.
అప్పుడు వీటితో పాటు ఇవి కూడా ఉడుకుతాయి.
హ్మ్.
మొత్తం అవి ఇవి కలిపి వంకాయ పీతల పులుసు చాలా చాలా బాగుంటుంది మధు, సూపర్ ఉంటుంది, అద్దరిపోతుంది.
అదిరిపోతది.
అస్సలు మనం విడిచిపెట్టమే,
హ్మ్.
ఎంత ఇష్టమో.
ఉత్తి పులుసే చాలా బావుంటది. ఎందుకంటే ఆ క్రాబ్ అది మొత్తం దిగి చాలా చాలా బావుంటది ఉత్తి పులుసే.
అవును, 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 సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఉడకాలమ్మ ఇలాగా.
హ్మ్.
మధు, ఇప్పుడు మనకి పీతల కూర ఉడుకుతుంది కాదు, నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు పీతల కూరలోకి వంకాయలు వేసుకోకుండా కూడా చేసుకుంటారు, గమ్ములు లేవని చెప్పేసి.
ఆ!
అప్పుడు అంత చింతపండు వేసుకోవద్దు, ఒక 25 గ్రామ్స్ తగ్గించవచ్చు, 50 గ్రామ్స్ అయినా సరే 100 గ్రామ్స్ అలా వేసుకోవచ్చు. పులుపు బాగా ఎక్కువ తింటాను అనుకున్న వాళ్ళు 150 పక్క వేసుకోవాలి. అదంటే బాగా తింటాం బాగా సరిపోతుంది అనిపించుకునే వాళ్ళకి. మేము పులుపు అంత తినలేము కొంచెమే తింటాము అనుకున్న వాళ్ళు, కొంచెం తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు ఉంటారు. అప్పుడు అలా 100 గ్రామ్స్ 125 గ్రామ్స్ వేసుకోవచ్చు. అర్థమవుతుందా? అలాగా దాన్ని బట్టి నాకైతే వంకాయలు వేస్తాను. ఇది మనకి పులుపు అది కరెక్ట్గా ఉండాలి కదా, కరెక్ట్గా ఉండాలి అంటే 150 గ్రామ్స్ పక్కాగా ఉండాలి. ఇప్పుడు మనకి పీతల పులుసు ఇక్కడ ఉడుకుతుంది. ఇదిగో నేను ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇలా పెద్ద పెద్దవి ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి.
ఓకే.
అంతే, ఇంకా ఉడకాలమ్మా. ఉప్పు అది సరిపోయిందా లేదా అన్నది కూడా ఇప్పుడే చూసేసుకోవాలి. ఉప్పు అది మొత్తం అన్ని చెక్ చేసుకోవాలి ఇప్పుడే.
సరే.
మధు, మనకి ఇప్పుడు పీతల పులుసు రెడీ అయిపోయింది. ఇగో ఈ చిక్కద ఇగో ఇలా ఉండగా మనం బంద్ చేసేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది.
ఓకే.
అవునా? ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇగో ఇలా చిక్కబడగానే మనం బంద్ చేసుకోవాలి. చక్కగా మీడియంలో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఏంటిది ధనియాల పౌడర్ అన్నీ వేసుకున్నాక. ఎందుకంటే పీతల్లో ఉన్నదంతా అందులో ఉంటుంది కదా రసం, అలాంటివన్నీ చక్కగా పులుసులోకి దిగాలి. అప్పుడే పీతల కూర టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు చూపించాను కదా, ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఇంకా ఇక బంద్ చేసేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేసేసుకోవడమే. మనం పులుసులోకి బంద్ చేసాక కొత్తిమీర వేసుకోవాలి ఎప్పుడైనా కానీ, ఏ పులుసు అయినా కానీ.
సరే.
వేడి వేడి పీతల పులుసు. మధు, ఇంకో విషయం చెప్పనా? వేడి వేడి పీతల పులుసు వేసుకుని జలుబు చేసిన వాళ్ళు పీతల పులుసు వేసుకుని తింటే రొంప అన్నీ తగ్గిపోతుంది అంటారు. కంపల్సరీ వండుకొని తింటారు కూడా. జలుబు చేసిన వాళ్ళు పీతల కూర వేసుకుని తింటే చాలా మంచిది. అంటే వేడి కదా పీతలు, దాని మూలాన్ని.
అవును. సరే.
పీతలు తింటుంటే అస్సలు విడిచిపెట్టబుద్ది అవదు. కూర్చొని నిమితంగా తినాలి, ఇవన్నీ ఒలుచుకొని తినాలి అంటే కదా.
కానీ ఫస్ట్ ఆ రసం తాగుతాం చూడు, అద్దరిపోద్ది.
ఇగో
ఆహాహా.
అలా పిండగానే ఎంత అద్భుతమైన టేస్ట్ వెళ్తుందో,
లోపల అంత జ్యూస్ లోపలికి అద్దరిపోద్ది.
అదిరిపోతుంది. పీతల పులుసు అయితే వేరే లెవెల్ మధు, అద్భుతంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పినట్టు చేసుకుంటే వాళ్ళకి తిరగలేదు ఇంకా, అసలు సూపర్ ఉంది. దమ్మా, చాలా చాలా బాగుంది. ఇలాంటి అబ్బా అది పీల్చు తినేస్తుంటే సూపర్ టేస్ట్.